నమస్తే, welcome to swecha T V. నేను మీ దుర్గా భవాని. సో రాష్ట్ర రాజకీయాల్లో అయితే చాలా వరకు ఒక మాట వినిపిస్తుంది. మరి ఆ మాట ఏంటిది అని అంటే మాత్రం లెటర్. ఏం లెటర్? కవిత రాసిన లెటర్. కవిత వాళ్ళ ఫాదర్కి రాసిన లెటర్లో చాలా వరకు మెన్షన్ చేసింది. అండ్ ఇప్పుడు ఆ లెటర్ బయటికి రావడం జరిగింది. మరీ ముఖ్యంగా నిన్న ప్రెస్ మీట్లో అంటే ఒక జనరల్గా ఇట్లా అందరూ కూడా మీడియా వాళ్ళు మాట్లాడినప్పుడు కవిత గారు ఏం చెప్పారు అని అంటే, కోవట్లున్నారు, పార్టీలో కోవట్లున్నారు అని చెప్పి చెప్పారు. అదే విధంగా కేసీఆర్ దేవుడు కేసీఆర్ దేవుడు, కానీ కేసీఆర్ చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయని చెప్పి చెప్పడం అనేది జరిగింది. మరి ఈ అంశాల గురించి గురించి అయితే చర్చించే ప్రయత్నం అయితే చేద్దాము. సో ప్రస్తుతం మనతో పాటు అయితే గడ్డం సాయి గారు అయితే ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో చెప్పండి, ఏంటి పరిస్థితి అసలు రాష్ట్ర రాజకీయాల్లో ఇలాంటి ఒక ఊపు అందుకుంది ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ అన్న అందరూ అంటున్నారు. అంటే ఏంటి లెటర్ నిజంగానే కవితనే రాసిందా? ఎందుకంటే కవిత ఆల్రెడీ ఒప్పుకుంటుంది లెటర్ రాసిన అని చెప్పి, మళ్ళీ ఇది ఒక పొలిటికల్ స్టంట్ లా చూడొచ్చా?
ఇప్పుడు బీఆర్ఎస్ రూపం అందుకోవడం ఏముంది, దాంట్లో క్లియర్గా తన తండ్రికి ఏమేమి తప్పులు చేసిందో రాసినా అని ఒప్పుకుంది. బీఆర్ఎస్ పార్టీలో ఏం తప్పులు జరుగుతున్నాయని చెప్పి ఒప్పుకున్నది జరిగింది. క్లియర్గా కవిత గారు ఏం చెప్తా ఉన్నారంటే, ఈ ఇక్కడ ఉన్నటువంటి మిస్టేక్స్, ఈ పార్టీలో జరుగుతున్నటువంటి తప్పులు అన్నీ ఏమున్నాయి, వాస్తవాలు పబ్లిక్ ఏమనుకుంటారో అవన్నీ ఉన్నాయి అందులో, ఇంకా చాలా ఉన్నాయి. కాకపోతే ఓన్లీ పబ్లిక్ అనుకుంటున్న విషయాల వరకే చెప్పింది, కానీ కుటుంబం ఏమనుకుంటుందని ఆ లెటర్లో మెన్షన్ చేయలేదు.
అది కుటుంబం అంతా వాళ్ళే కదా, ఆ పార్టీ ఉన్నదే మొత్తం కుటుంబంతో.
అదే చెప్తున్నాను, కుటుంబంలో ఇంకా ఏం జరుగుతుంది, అన్న ఏమంటుండు, బావ ఏమంటున్నాడు, ఇంకొక అన్న ఏమంటున్నాడు, అసలు నేనేమనుకుంటున్నా, నేను ప్రెసిడెంట్ కావాలనుకుంటుంటే నువ్వు ఇంకొకరు ఎవరినో ప్రెసిడెంట్ చేస్తున్నావు, ఇలా అన్ని డిస్కషన్స్ ఉన్నాయి దాంట్లో. అవన్నీ పేపర్లో రాలేదు. సో ఎంతవరకు అవి రిలీజ్ చేయాలో అంతవరకే రిలీజ్ చేసిండ్రు. ఇక్కడ విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక సీఎం కూతురు, గత మాజీ సీఎం కూతురు, తన ఎవరు లెటర్ ఎవరికి రాసింది?
ఎస్,
కేసీఆర్ రాసింది.
అవును.
కేసీఆర్ రాసిన లెటరు కేసీఆర్ గారి దగ్గర ఉంటే బయటకి ఎట్లా వస్తుంది? అది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది.
అంటే కవిత స్పష్టంగా చెప్తున్నారు ఏంటంటే, మే సెకండ్ రోజు నేను ఈ లెటర్ రాశాను మా తండ్రికి, కానీ ఈ రోజు బయటికి వచ్చింది అది.
అదే అండి, ఇప్పుడు నేను చెప్తున్నా ఏమంటే, మే సెకండ్ రోజు రాసిన లెటరు ఈ రోజు బయటికి రావడానికి ముఖ్య కారణం ఏంటిది? మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, అక్కడ కవిత గారు అంటా ఉన్నారు దయ్యాలు ఉన్నారు, ఎవరో బయటికి పంపించారు. ఇప్పుడే కేటీఆర్ గారు అంటున్నారు కే కోవట్లు ఉన్నారు, కో ఆమె కూడా కోవట్లు ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నది. కో కేటీఆర్ ఏం చెప్తున్నారంటే కోవటే కవితనే అని అన్నట్టు కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు. మాట్లాడకనే మాట్లాడకనే కేటీఆర్ గారు చెప్పడం జరిగింది కవితనే కోవట్ అని.
అంటే ఇప్పుడు కవిత కోవట
రెండో నేను అనుకుంటుంది ఏంటంటే, నాకున్నటువంటి రాజకీయ పరిజ్ఞానంతో కేసీఆరే పెద్ద కోవట్ అని చెప్పి నేను అనుకుంటున్నాను.
కేసీఆర్.
ఎస్, ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తి, ఇక్కడ విషయం ఏంటంటే, తన పదవిని పొడగొట్టుకోదని ఎప్పుడు పదవి ఆకాంక్ష ఉన్నటువంటి వ్యక్తి.
ఎందుకు కేసీఆర్?
ఈ రోజే కాదు, ఏ రోజు నుంచైనా గతం మనం మొదలు పెట్టుకున్నప్పటి నుంచి తన అన్న, మీరు గతం తీసుకోండి, ఎవరైతే రాజకీయాల్లో ఇతన్ని పరిచయం చేసిండ్రో మోహన్ రావు గారు అని చెప్పి, జగన్మోహన్ రావు అని పేరు ఉంటుంది, వారు పరిచయం చేస్తే అతన్నే తొక్కేసి అతని మీదనే నిలబడి అతని మీదనే గెలిచే ప్రయత్నం చేసిండు కేసీఆర్. అంటే ఇక్కడ విషయం ఏంటంటే, కేసీఆర్ అనే వ్యక్తి ఎప్పుడు కూడా పదవి ఆకాంక్ష కోసం ఏదైనా చేస్తాడనేది తెలుసు. ఆ రోజు చంద్రబాబు నాయుడు ఎలగొడితే తెలంగాణ జెండా పట్టుకొని, తెలంగాణ నినాదం పట్టుకొని తెలంగాణ కోసం పోరాడిండు. సో ఇప్పుడు ఏంటంటే మనం చూస్తూ ఉన్నాం అనేక సందర్భంలో కేటీఆర్ ప్రెసిడెంట్ చేద్దాము, కేసీఆర్ని సీఎం చేద్దాం అనుకునే సందర్భం వచ్చినప్పుడల్లా కూడా కవితకి హరీష్ రావుకి చెప్పి ఆ ఇంట్లో గొడవలు పెట్టుకొని టీవీలు వల్ల కొట్టుకొని అంత రసరస చేసుకొని లాస్ట్ మళ్ళీ కేసీఆర్ సీఎం ఉండాలి, కేసీఆరే ఉండాలి. ఎందుకంటే ఒక సందర్భం చెప్తాను, కేసీఆర్ అనే వ్యక్తి ఒక సందర్భంలో కేటీఆర్ని ప్రెసిడెంట్ చేద్దాము, సీఎం చేద్దాం అనుకున్న టైంలో ఇదే కవిత గారు హరీష్ రావు గారు వెళ్ళేసి కూర్చొని చెప్పిన విషయం ఏంటంటే, మీరుంటే మేమేమో చేయగలుగుతాం, లేకపోతే మా బతుకులు ఏంటి, మా పరిస్థితి ఏంటి, ఆయన మా మావ ఆ మాట వినడు, మాకు మా పరిస్థితి ఏంటి, మేము ఎవరు సామని చెప్పుకోవాలి, మీరుంటే మేము చెప్పుకోగలుగుతాము అని అనుకున్నప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరు కలిసి వైరం పెట్టి ఆ కేటీఆర్ని ముందుకు రాకుండా చేసారు. సేమ్ ఇప్పుడు కూడా మళ్ళీ అదే జరుగుతూ ఉన్నది. కేటీఆర్ అనే వ్యక్తిని ప్రెసిడెంట్ చేద్దామని కేసీఆర్ అనుకుంటున్నట్టు చెప్తాడు, కానీ ఇక్కడ కవిత నటిస్తున్న విషయం ఏంటంటే, డాడీ ఇగో ఇలాంటి పరిస్థితి ఉంది అని చెప్పడం వల్ల ఇప్పుడు కేసీఆర్ ఏమంటాడు, వద్దు బిడ్డ కవిత వినట్లేదు, అంత బాగా రచ్చ చేస్తుంది అని చెప్పేసి మళ్ళీ కేటీఆర్ నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తాడు. ఎంతసేపటికి
అంటే మొన్న మీరు ఒకటి చూసారా, అంటే రీసెంట్ గా బాగా ట్రెండ్ అయింది ఒకటి, అంటే నెక్స్ట్ జో ఇట్లా జాతకం చెప్పించుకుంది కవిత, ఆ చెప్పించుకొని అందులో సీఎం నెక్స్ట్ ఎస్.
అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు సీఎం అని చెప్పి నేను రాత్రి కూడా స్లోగన్స్ ఏంటి, సీఎం సీఎం అని స్లోగన్స్ ఇప్పించుకుంటా ఉన్నారు ఎయిర్పోర్ట్.
కానీ నిజంగా చెప్పాలనంటే ఇప్పుడు కవితని కార్నర్ చేసినట్టేనా? ఎందుకనంటే మొన్న హరీష్ రావు కానివ్వండి, తర్వాత కేటీఆర్ ఇద్దరు కూడా కలిసి ఒక గంట పాటు మాట్లాడుకోవడం కానివ్వండి, ఆ తర్వాత నిన్న ఏదైతే
నేను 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 ఒక సూటి ప్రశ్న అడుగుతా ఉన్నాను. జాగృతి బంద్ అయిపోయింది, కేటీఆర్ గారే జాగృతిని బంద్ చేయించిండ్రు. ఈ జాగృతి పెట్టి నువ్వు కొత్త దుకాణం పెట్టినావు, నువ్వు అనవసరంగా అంతా ఏమంటారు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అని చెప్పేసి నువ్వు యాక్టివిటీస్ చేసుకుంటూ దీన్ని ఒక కొత్త దుకాణం పెట్టినావు, ఫస్ట్ ఇమీడియట్ బంద్ చేయని చెప్పి బంద్ చేయడంతో జాగృతి బంద్ చేసారు. మళ్ళీ జాగృతి ఎందుకు ప్రారంభమైంది చెప్పాల్సిన అవసరం ఉంది. జాగృతి మళ్ళీ ఎందుకు ప్రారంభమైంది, జాగృతి దీని వెనుక ఏం జరుగుతూ ఉంది అసలు? కవిత ఏంటంటే తన అంటూ తన యొక్క క్యాలిబర్ ఏందో ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంది, కానీ తన క్యాలిబర్ ప్రజా దేశం మొత్తం తెలిసిపోయింది ఏమైందో అనేది. ఆల్రెడీ ఆమె కేసులో మునిగింది, ఆల్రెడీ బెయిల్ మీద బయటికి వచ్చింది, రేపు బెయిల్ రద్దు అయితే కూడా ఆశ్చర్యపోవద్దు, అలాంటి విషయాలు ఉంటాయి. ఎందుకంటే మనం చూస్తాం నిన్న ఆమె తన కొడుకు ఏమంటారు గ్రాడ్యుయేషన్ సెరమనీకి అటెండ్ కావడానికి కూడా కోర్టు పర్మిషన్ తీసుకొని వెళ్ళింది అమెరికాకి. అంటే అలాంటి పరిస్థితిలో ఉంది.
ఎస్
తప్పకుండా నేను చెప్తా ఉన్నాను, ఒక కుటుంబం అంతా కలిసి ఒక నాటకం ఆడుతూ ఉన్నారు. ఇక్కడ విషయం ఏంటంటే తండ్రి నువ్వు ఈ నాటకం ఆడని రాసిన స్క్రిప్ట్లో తండ్రి రాసిచ్చిన లెటరే మళ్ళీ తండ్రే బయట పెట్టడము, ఇదంతా ఒక గేమ్ ప్లాన్ నడుస్తూ ఉన్నది. ఇక్కడ పర్టికులర్గా మీరు అర్థం చేసుకోవాల్సిన ఏంటంటే
అంటే బయట పెట్టడం వల్ల వీళ్ళకొచ్చే ఏంటి?
అదే అండి, ఇప్పుడు వాళ్ళు ఏంటంటే బీజేపీ మీద టార్గెట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో ఏం రాసింది క్లియర్గా, డాడీ నువ్వు బీజేపీని ఒక్క మాట కూడా అనలేదు, బీజేపీని అనేది ఉండే నువ్వు అనేసి మాట మాట్లాడుతూ ఉన్నారు.
అవును,
నేను అడుగుతా ఉన్నాను, బీజేపీని అనేది పక్క పెట్ట చేసేపటికి, ఎందుకంటే తను లిక్కర్ స్కామ్లో ఉన్నది ఉన్నట్టు కేంద్ర దర్యాప్తు సంస్థలు ప్రయోగం చేసింది, తన దర్యాప్తు సంస్థ తను ఇరికింది, ఆటోమేటిక్ జరిగింది. ఈ రాష్ట్రంలో ఉంటేనేమో ఆ సిబిఐకి పోకపోతుండే, అది పక్క రాష్ట్రంలో ఉంది కాబట్టి సిబిఐ పోయింది, తను అరెస్ట్ అయ్యింది, జైలు పోయింది, అనుభవించింది, వచ్చింది. ఇక్కడ విషయం ఏంటంటే భారతీయ జనతా పార్టీ క్రమక్రమంగా ఎదుగుతూ వస్తూ ఉంది. దాన్ని తట్టుకోలేక ఈరోజు ఆమె ఆ పాయింట్ రాయించడం జరిగింది. కేసీఆర్ యొక్క వ్యూహం కూడా అది. విషయం ఏంటంటే వీళ్ళు మేము బీజేపీకి వ్యతిరేకము, మేము కాంగ్రెస్కి మాత్రమే మేము దగ్గరున్నామని చెప్పి ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇటు రేవంత్ రెడ్డి, ఇటు కవిత, వీళ్ళందరూ కలిసి ఆడుతున్నటువంటి నాటకం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు.
అంటే ఎట్లా చెప్తారు మీరు? అంటే వితౌట్ ప్రూఫ్స్, స్పష్టత లేని మీరు ఎలా చెప్తారు అది రేవంత్ రెడ్డి ఆడిస్తున్నారని?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు, కవిత గారు గతంలో బిజినెస్ కలిసి చేస్తున్నారు, అందరి జగమెరిగిన సత్యమే. సో దీంట్లో ఇప్పుడు ఏంటిది, కవితని రేవంత్ రెడ్డి కాపాడుకోవాల్సిన అవసరం ఉంది, కేసీఆర్ రేవంత్ రెడ్డి ద్వారా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నోటిఫికేషన్ ఏదైతే మన మన ఇదేంటిది కాళేశ్వరం దాని మీద నోటీసులు వచ్చాయని చెప్పి చెప్పడం జరిగింది.
నోటీసులు.
దాన్ని మొత్తం డైవర్ట్ అయిపోయింది. ఇప్పుడు విషయం ఏంటంటే నోటీస్ డైవర్ట్ చేయడానికి లెటర్ రిలీజ్ చేశారు. మే రెండు తారీఖు రాసిన లెటరు పద్నాలుగు నిన్ననే ఎందుకు రిలీజ్ కావాల్సిన అవసరం వచ్చింది? ఎందుకంటే నోటీసుల యొక్క విషయాన్ని మొత్తం డైవర్ట్ అయిపోయింది ఇప్పుడు. అంటే కాళేశ్వరము లక్ష కోట్లు తినడని చెప్పేసి రేవంత్ రెడ్డి అంటాడు. ఆ లక్ష కోట్లు కక్కేయడానికి ఇన్నేళ్ల కాలం ఎందుకు జరుగుతూ ఉందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ లక్ష కోట్లు కక్కిస్తేనే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పేసి ఆ రాజు రాహుల్ గాంధీ కానీ రేవంత్ రెడ్డి గారు అంటారు. లక్ష కోట్లు కక్కిస్తలేరు, ఆరు గ్యారెంటీలు చేస్తలేరు. మీరు ఈ లెటర్లే రాసుకోండి, ఒకరి మీద ఒకరు మాట్లాడుకోండి, ఏమైనా చేసుకోండి. నేను అడుగుతా ఉన్నది ఏంటంటే డెవలప్మెంట్ ఎందుకు జరగట్లేదు, ఎందుకు లక్ష కోట్లు కక్కించట్లేదు, ఎందుకు ఇదే రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ ధరణి పోర్టల్ పేరు మీద దాదాపు పదివేల ఎకరాలు తిన్నాడని చెప్పి చెప్పిండ్రు. ఆ పదివేల ఎకరాలు ఎందుకు తీసుకొస్తలేరు? ఎందుకు ఉద్యమకారులకి ఆ యొక్క పదివేల ఎకరాల నుంచి తీసుకొచ్చినటువంటి ఆ ల్యాండ్ని ఎందుకు ఉద్యమకారులకు పంచుతలేరు? మీరు ఇస్తున్నటువంటి రెండు వందల యాభై గజాలు ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? ఇవన్నీ ఉన్నాయి ఈరోజు. విషయం ఏంటంటే ఈ యొక్క రాష్ట్ర రాజకీయాల్లో డైవర్ట్ పాలిటిక్స్ జరుగుతూ ఉన్నాయి, పూర్తిగా డైవర్ట్ పాలిటిక్స్. ఎంతసేపటికి మనం ఫస్ట్ నుంచి మొదలు పెట్టుకుంటే హైడ్రా, హైడ్రా తర్వాత మూసి, మూసి తర్వాత మన ఇక్కడ ఉన్నటువంటి ఇల్లులు, తర్వాత కబ్జా చేసినాము, కొట్టడము, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఎంతసేపు డైవర్ట్ పాలిటిక్స్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇదొక ఈ లెటర్ ద్వారా ఒరిగేది ఏం లేదు, జరిగేది ఏం లేదు.
అంటే రాష్ట్రంలో కొత్త పార్టీ రాబోతుంది, దానికి కూడా ఖచ్చితంగా కవితనే ఉండబోతుంది, కవితనే దాన్ని స్థాపిస్తుంది అని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి.
నేను నేను వింటా ఉన్నాను తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అట.
ఎస్,
తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అంటే అసలు బహుజనకి నీకు సంబంధం ఏంది? మీరు ఒక అరవై ఏళ్ళ కింద గడియలు ఏర్పాటు చేసుకొని మిమ్మల్ని తరిమి కొట్టినటువంటి తెలంగాణ ఇది. ఏదో మళ్ళీ మీ తెలంగాణ నినాదం తీసుకొని నీళ్లు నిధులు నియామకాలంటే మిమ్మల్ని ఆదరించి తెలంగాణ ఒక అస్తిత్వం కాపాడుకోవడానికి అందరూ ఒక ఒకదాటికి వచ్చి తెలంగాణను సాధించుకోవాలని ఒకదానికి వచ్చి చేసిన తర్వాత నువ్వు దళితులు ముఖ్యమంత్రి చేస్తాను దా మోసం చేసి నువ్వు ముఖ్యమంత్రి అయినవు. అయినా కూడా తెలంగాణ యొక్క ఔన్నత్యాన్ని, తెలంగాణ ఒక ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలి కాబట్టి అందరినీ ఎంకరేజ్ చేసిర్రు. తర్వాత నువ్వు చేసింది ఏంటిది? ఏ దళితులైతే ఎనభై శాతం మంది ప్రాణాలు ఇచ్చారో, ఏ దళితులైతే కాలుకి గజ్జం కట్టుకొని ఈరోజు ధూమ్ధామ్ కార్యక్రమాలు చేశారో, ఏ బీసీలు అయితే ప్రాణాలు అర్పించారో, ఏ బీసీ అయినటువంటి శ్రీకాంతాచారి మొదటి ప్రాణ బలిదానం ఇవ్వడం జరిగిందో, ఇక్కడ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలే ఈ తెలంగాణ ఉద్యమంలో పూర్తిగా పాల్గొనడం జరిగింది. కానీ ఈరోజు ఆ బీసీ, ఎస్సీ, ఎస్టీలు మీరు పెడచోన పెట్టిరు కాబట్టి ఆ రోజు ఈ యొక్క అధికారాన్ని పోగొట్టుకోవడం జరిగింది. మీరు ప్రతిపక్షంలో కూర్చున్నారు. ఈ రోజు మీకు గుర్తుకొస్తుందా ద బహుజన సమాజ బహుజన తెలంగాణ అని చెప్పేసి భౌగోళిక తెలంగాణ అయిపోయింది, ఇప్పుడు బహుజన తెలంగాణ, సామాజిక తెలంగాణ అని మాట్లాడుతూ ఉన్నారు. నేను కవిత గారు సూటిగా అడుగుతా ఉన్నాను, మీరు సామాజిక తెలంగాణ విషయంలో ఆలోచించినట్టయితే ఎందుకు మీరు బీ బీసీలకి ఎమ్మెల్యే టికెట్లు ఫస్ట్ టర్మ్లో ఇరవై రెండు టికెట్లు ఇచ్చి తర్వాత పంతొమ్మిది టికెట్లు ఇచ్చారు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకు మీరు ఒక మాలకి ఇస్తే ఒక మాదిగకి ఇయ్యరు, ఒక మాదిగకి ఇస్తే ఒక మాలకి ఇయ్యరు? ఎందుకు మీరు ఫస్ట్ టర్మ్లో ఒక్క మహిళకు కూడా మంత్రి ఇవ్వలేకపోయారు? అసలు మీరు సామాజిక తెలంగాణ అనేది మీకు స్పృహ ఉందా? అసలు అర్థం చే నీకు మంత్రి రాలే అని చెప్పేసి నువ్వు మంత్రి ఆపిన రోజులు లేవా? ఒక మహిళకి నీకు మహిళగా నీకు మంత్రి ఇవ్వలేదు కాబట్టి ఇంకా ఏ మహిళకి మంత్రి ఇవ్వద్దని చెప్పి ఆపిన రోజులు లేవా? అదేవిధంగా నువ్వు గమనించాల్సిన అవసరం ఉంది. ప్రజల నుంచి ఎక్కువ ఆ యొక్క రివర్స్ వస్తుందని చెప్పేసి ఆ యొక్క ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చుకున్న తర్వాత మీరు మహిళలకి మంత్రులు ఇవ్వడం జరిగింది. ఎన్నో పోరాటాలు చేసిన తర్వాత నేను అడుగుతా ఉన్న విషయం విషయం అంటే సామాజిక తెలంగాణ అనే దా అనే దాంట్లో మీ యొక్క పాత్ర ఏంటిది అసలు? మీరు మొత్తము సామాజిక తెలంగాణలో బీసీలని, ఎస్సీలని, ఎస్టీలని కుంగదొక్కేసిరు. మీకు ఆ అర్హతనే లేదు. ఆ పార్టీ పెడితే షర్మిలలాగా నువ్వు ఒక మనిషిలాగా మిగిలిపోతావని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
అంటే బీసీలకు ఇప్పుడు సపోర్ట్ ఇస్తుంది కదా.
బీసీలకి నేను ఒకటి అడుగుతానండి, పది సంవత్సరాల్లో ఎందుకు నీ గలం ఇవ్వలేదు బీసీల గురించి? నువ్వు కల్పన నేను చెప్తా ఉన్నాను కదా నేను చెప్తున్నాను కదా ఈ దొరలకి ఇంకా ఈ పార్టీ నడిపే అర్హత కూడా లేదు.
సరే, అప్పుడంటే తప్పైపోయింది, ఇప్పుడైనా వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళు బయటికి వచ్చారేమో.
ఎస్పెషల్లీ తెలంగాణలో బీసీ నినాదం చాలా బలపడింది, దాని వెనుక వెళ్ళాలి. దాని ఒక అదే చెప్తున్నాను, కేసీఆర్ అనే వ్యక్తి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పెట్టుకుంటే జరిగే పరిస్థితి కనిపిస్తలేదు. టీఆర్ఎస్ని బీఆర్ఎస్కి మలిచిన బీఆర్ఎస్ దానివల్ల మొత్తము అంటుకట్టిపోయినాం. దీనికి ఒక సామాజిక తెలంగాణ ఒక తోకలు యాడ్ చేసి నువ్వు ఒక పార్టీని పెట్టేయాలని తెలంగాణ కేసీఆరే ఇక్కడ ప్రయత్నం చేపిస్తూ ఉన్నాడు. దాని వెనుక రేవంత్ రెడ్డి కూడా ఉన్నాడు అనేది క్లా క్లారిటీ ఉన్నది. ఇద్దరు కలిసి అటు ఉన్నటువంటి సీఎం కానీ ఇటు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కానీ దీన్ని ఒక పార్టీని పెట్టించి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఇటీవల కాలంలో బీసీలు, ఎస్సీలు అంతా కూడా దగ్గర అవుతూ ఉన్నారు. దీన్ని మనము కూడగొట్టుకునే ప్రయత్నం చేయాలంటే ఏదో ఒక పార్టీ మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలని దీని ఒక ప్లాన్గా వీళ్ళు బయటకు వస్తూ ఉన్నారు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం భారతీయ జనతా పార్టీ వెనుక బీసీ, ఎస్సీ, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ వెనుకనే ఉన్నారు. మనం చూస్తున్నాం కాలక్రమేణా అటు ఎనిమిది ఎమ్మెల్యే టికెట్లు వచ్చినాయి, తర్వాత ఎనిమిది ఎంపీ టికెట్లు వచ్చినాయి, తర్వాత మొన్న జరిగినట్టు మూడు ఎమ్మెల్సీలు కూడా రెండు ఎమ్మెల్సీలు వచ్చినాయి. అంటే అర్థం చేసుకోవాలి, అటు కాంగ్రెస్కి బీఆర్ఎస్ సపోర్ట్ చేసిన ఎమ్మెల్సీలో బీజేపీ గెలిచిందంటే మనం అర్థం చేసుకోవాలి.
కానీ బీఆర్ఎస్ కానీ ఇక్కడ ఏమంటున్నారంటే బీఆర్ఎస్ సపోర్ట్ చేసింది బీజేపీకి ఇండైరెక్ట్ గా, అందుకే వాళ్ళు గట్టి వాళ్ళని అసలు కనీసం వాళ్ళు నుంచోలేదు ఎమ్మెల్సీ స్థానాలలో అని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి.
మేము మేము ప్రశ్నించింది అదే అండి, మీరు ఎందుకు నిలబడతలేరు? మేమే ప్రశ్నించినాం అనేక సందర్భాల్లో.
వాళ్ళతో మీరు పొత్తుల్లో పొత్తులో కలిసి మా పొత్తు
మాకు పొత్తు అవసరమే లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి మేము ఓన్లీ బీజేపీ ఒంటరిగానే పోరాటం చేస్తూ ఉన్నది. తప్పకుండా రేపు రానున్న ఎన్నికల్లో కూడా ఒంటరిగానే పోరాటం చేస్తుంది. భారతీయ జనతా పార్టీకి పొత్తులు అవసరం లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. మా కిషన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పారు. సో మేము అదే విధంగా ముందుకెళ్తాం. తప్పకుండా భారతీయ జనతా పార్టీ యొక్క ఇంప్రూవ్మెంట్ని, భారతీయ జనతా పార్టీ యొక్క డెవలప్మెంట్ని అర్థం చేసుకోలేక బాధపడి ఈరోజు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
కానీ అటు కాంగ్రెస్ వాళ్ళు చెప్పేది ఏంటిది అని అంటే మాత్రం వీళ్ళు కావాలని చెప్పి త్వరలో, అతి త్వరలో వీళ్ళిద్దరు కూడా పొత్తులో కలిసి మళ్ళీ పోటీకి దిగబోతున్నారు అని చెప్పి కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి అది ఎంతవరకు నిజం?
అది అసాధ్యం. ఎందుకంటే ఒక లిక్కర్ రాని అయినటువంటి ఆమె, ఒక ఆయన కాళేశ్వరంలో వాళ్ళు తీసుకుని వాళ్ళు చేసినటువంటి కరప్షన్, అలాంటి వాళ్ళని కరప్టెడ్ వాళ్ళతో మేము పొత్తు పెట్టుకోవడం అనేది హైలీ ఇంపాసిబుల్. అది జరగదు కూడా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అనేక విషయాలలో ఈరోజు నేను అడుగుతా ఉన్నాను, ఈ నిరుద్యోగ వృత్తి గురించి ఎందుకు మాట్లాడతలేదు కవిత ఈరోజు వరకు కూడా? అంటే నీకు సామాజిక తెలంగాణ మాట్లాడుతున్నావు, నిరుద్యోగ వృత్తి ఆ రోజు ఉద్యోగంలో ఉద్యోగులని ఉద్యోగుల నిరుద్యోగులని తీసుకొని నేను పద్దెనిమిది సంవత్సరాల యువకులను మీ వెంట వేసుకొని జే తెలంగాణ అనిపించి దాదాపు ఇప్పుడు నలభై సంవత్సరాలు వచ్చిన వాళ్ళకి ఒక్కరికి కూడా ఈరోజు ఉద్యోగం లేకుండా బాధపడుతూ ఉన్నారు. వాళ్ళ పిల్లలు దాదాపు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి డిగ్రీ స్థాయికి వచ్చారు. వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు లేవు. వీడు బతకలేక రేపు వాళ్ళ పిల్లలు బతికించుకోలేక అసలు తెలంగాణ ఏం చేసిర్రు? ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదుగుతుందని అనుకున్నటువంటి తెలంగాణ ఎందుకు ఈ విధంగా ఇలాంటి పరిస్థితి వచ్చిందో చెప్పాల్సిన అవసరం ఉంది. నీ కుటుంబం మాత్రమే నిధులతో నిండిపోయింది, నీ కుటుంబం మాత్రమే ఆ పదవులతో నిండిపోయింది, నీ కుటుంబం మాత్రమే అధికారాన్ని కైవసం చేసుకొని ఆనందించింది. కానీ ప్రజల్లో ఎందుకు ఆ డెవలప్మెంట్ రాలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
బట్ ముఖ్యంగా ఎప్పుడైతే టీఆర్ఎస్ బీఆర్ఎస్ బీఆర్ఎస్ వచ్చిన తర్వాత తెలంగాణలో డెవలప్మెంట్లు అయ్యాయి, తర్వాత IT industry ఏదైతే ఉంటుందో అది చాలా వరకు అభివృద్ధి చెందింది అని చెప్పి కూడా చెప్పుకొస్తున్నారు. మరీ ముఖ్యంగా ప్రపంచం అంతా కూడా హైదరాబాద్ వైపు చూసేలా చేసింది కేటీఆర్ అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మరి ఏమంటారు మీరు?
ఇప్పుడు చూడండి, చంద్రబాబు నాయుడు రెండు వేల సంవత్సరంలో హైటెక్ సిటీని ఏర్పాటు చేసిండ్రు. ఇప్పుడు తను కూడా చెప్పుకోవచ్చు, హైటెక్ సిటీ నేను చెప్పి పెట్టినా కాబట్టి ఈరోజు ఇదంతా వ్యవస్థ జరిగిందని చెప్పేసి. అది వాస్తవం కూడా మనం ఒప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒక దూరదృష్టితోని విజన్ ట్వంటీ ట్వంటీ అనే విజన్తో ఆ రోజు హైటెక్ సిటీని ప్రారంభించారు. దాంట్లో భాగంగానే డైరెక్ట్ కేటీఆర్ గారు వచ్చి హైటెక్ సిటీని స్టార్ట్ చేయలే కదా. విషయం మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. సరే, మీరు కంపెనీలు తీసుకొచ్చిన రోజు మీరు మీ పరిపాలనలో మీరు ఉన్నప్పుడు కంపెనీలు తీసుకోవడం సర్వసహజనం. ఇప్పుడు విషయం చెప్తా ఉన్నాను, మీకు దమ్ముందా? నేను అడుగుతా ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీ బీజేపీ సహకారం లేకుండా ఈ ఫ్లైఓవర్ లేచిందా? బీఆర్ఎస్ పార్టీ బీజేపీ సహకారం లేకుండా ఈ రింగ్ రోడ్ లేచిందా? బీఆర్ఎస్ పార్టీ బీజేపీ సహకారం లేకుండా ఈ డెవలప్మెంట్ జరిగిందా? ఈరోజు రైతు వేదికలనే తీసుకోండి, ఇప్పుడు గ్రామ సడక్ యోజన తీసుకోండి, లేకపోతే ఇంకా అటువంటి అనేక విషయాలు, గ్రామ జ్యోతి తీసుకోండి, అనేక విషయాలు, ఎన్ని విషయాలలో తీసుకున్నా కూడా ఏ డెవలప్మెంట్స్, ఫ్లైఓవర్లే కానీ, రోడ్సే కానీ, ఫోర్ లైన్ రోడ్సే కానీ, సిక్స్ లైన్ రోడ్సే కానీ, ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ విషయంలో కానీ, ఏదైనా కానీ ఈరోజు తొమ్మిది లక్షల యాభై వేల కోట్లు కేసీఆర్ గారు మొన్న అన్నారు కదా, భారతీయ జనతా పార్టీ పదకొండు రూపాయలు కూడా ఇవ్వలేదనగా నేను చెప్తా ఉన్నాను. నేను నిజంగా కేసీఆర్ గారు చర్చకు రండి, మా నాయకులు పిలుస్తారు మిమ్మల్ని, చర్చలకు రండి. పదకొండు లక్షల కోట్లు మీకు ఈ రోజు వరకు ఈ రోజు వరకు స్టిల్ టుడే పదకొండు లక్షల కోట్లు భారతీయ జనతా పార్టీ కేంద్రం నుంచి ఇక్కడికి ఆర్థికంగా అని అదేవిధంగా అన్ని రకాలుగా సహకారం చేసిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అది ఎన్నెన్ని రూపాయలు ఇచ్చిందో తొమ్మిది లక్షల యాభై వేల కోట్లు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నట్టు ఇచ్చినట్టు పుస్తకం కూడా ప్రింట్ చేసిండు మా కిషన్ రెడ్డి గారు. దయచేసి అర్థం చేసుకోవాలి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కాదు. ఒక మాట And book print book print చేసినట్టు ఎక్కడెక్కడ ఏ శాఖకి ఎంత ఇచ్చినాము, మేము ఎంత నిధులు రిలీజ్ చేస్తే వాళ్ళు ఎంతవరకు కట్టినరు.
అంటే ఒక బుక్ ప్రింట్ చేసి సరిపోతుందా?
ఇప్పుడు హైదరాబాద్లో రెండు లక్షల యాభై వేల డబుల్ బెడ్రూమ్లు కట్టమని మేము రిలీజ్ చేస్తే కనీసం మీరు లక్ష డబుల్ బెడ్రూమ్లు కూడా కట్టలేని పరిస్థితి వీళ్ళది. ఆ డబ్బుని ఎక్కడ మీరు డైవర్ట్ చేసిండ్రు, ఏం చేసారు అన్ని దానికి అన్నిటికీ ప్రూఫ్స్ ఉన్నాయి. విషయం మీరు చర్చకు రండి. ఈటల రాజేందర్ గారు కూడా కేటీఆర్ గారికి సవాల్ విసిరారు అనేక సందర్భాల్లో, డెవలప్మెంట్స్ విషయంలో మీకు ఏమి ఇవ్వలే అంటున్నారు కానీ మేము ఇచ్చినాము రండి చర్చకంటే ఎందుకు వస్తలేరు చర్చకి? చర్చకు రావాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ తెలంగాణ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో కానీ, తెలంగాణ ఔన్నత్యాన్ని పెంచడంలో కానీ, ఈ IT sector రావడంలో కానీ అన్ని విషయాల్లో భారతీయ జనతా పార్టీ సపోర్ట్ లేకుండా జరగలేదు. వాళ్ళు ఏంటంటే కేసీఆర్ అహంకార ధోరణి పెరిగిపోయి నేనే రాష్ట్రానికి దేశానికి ప్రధానమంత్రి కావాలనే ఆలోచనతోని మరి బీఆర్ఎస్ పార్టీని స్థాపించి అందరు గిర్ర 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 అన్ని రాష్ట్రాలు ఇరిది నేనే నన్ను చైర్మన్ చేయండి, మీ అందరికీ నేను డబ్బులు పంపిస్తా అంటే ఒక్కరు కూడా నేను నమ్మకుండా ఎవరు చైర్మన్ చేయలేదు. ఇండియా కమిటీకి నన్ను చైర్మన్ చేయండి, ఇండియా కమిటీకి నన్ను చైర్మన్ చేయండి, నేను మొత్తం మీ అందరికీ అన్ని రాష్ట్రాలకు డబ్బులు పంపిస్తాను, అందరిని గెలిపించుకుంటాను. ఎవరైనా నమ్మిరా అయినా? లాస్ట్కి ఏమైనా బీఆర్ మహారాష్ట్రకు పోయిండు, గుండు సున్నాయండి, మళ్ళీ రిటర్న్ వచ్చిండు. బీఆర్ఎస్ పార్టీ కాస్త ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీగానే అయిపోయింది. భారతీయ రాష్ట్ర సమితి ఒక్క ఒక్క రోజైనా వీళ్ళు దేశ స్థాయిలో ఏమన్నా మాటలు మాట్లాడుతున్నారా? మరి ఎందుకు పక్క రాష్ట్రాలకు వెళ్ళట్లేరు? మరి బీఆర్ఎస్ పార్టీ స్థాపించుకున్నారు కదా, ఎందుకు రాష్ట్రంలోనే ఉంటున్నారు?
అవును,
ఎందుకు ఆంధ్రాకి వెళ్ళట్లేరు? ఎందుకు ఇక్కడ బీహార్కి వెళ్ళట్లేరు? వీళ్ళు ఎందుకు అంటే
అధికారంలో లేరు కదా తెలంగాణలో.
అదే అధికారం అంటే అధికారంలో ఉంటేనే మనము మిగతా మిగతా విషయాలు మాట్లాడాలా?
కేసీఆర్ గారు బయటికే రావట్లేదు కదా, ప్రతిపక్ష హోదాలో ఉన్న నాయకుడిగా ఆయన బయటికే రావట్లేదే.
అదే చెప్తున్నాను నేను నేను అదే చెప్తానండి. అహంకార ధోరణి ఇంకా మళ్ళీ మొన్న కేసీఆర్ గారు సభలో మాట్లాడుతూ ఏమంటున్నారంటే, ప్రజలు మీరు చేసిన తప్పు వల్ల ఈరోజు అనుభవిస్తా ఉన్నారు అంటున్నాడు. కానీ కేసీఆర్ నేను చేసిన తప్పు వల్ల ఈరోజు రాజకీయ నేను అధికారాన్ని కోల్పోయినా అనట్లేదు, తప్పకుండా నేను సరిదిద్దుకుంటా అని చెప్పట్లేదు. మీరు ఆ రోజు కే కాంగ్రెస్ మాటలు నమ్మి మీరు ఓటేసారు కాబట్టి ఈరోజు మీరు అనుభవిస్తున్న అహంకారం ధోరణితోనే మాట్లాడుతున్నారు తప్ప, ఇప్పటికి కూడా నేను నిజంగా మేము తప్పులు చేసినా మేము అన్న మాట నిలబెట్టుకోలేకపోయినాం, తప్పకుండా చేస్తాం. రైతు బంధు ఎక్కడైంది?
వేసిండ్రు, అయిపోయింది. దళిత బంధు ఏమైంది? కొన్ని నియోజకవర్గాలు పరిమితమైంది. నేను మీరు చెప్పినటువంటి నిరుద్యోగ వృత్తి ఎక్కడ పోయింది? దళితులకి మూడు ఎకరాల భూమి ఎక్కడ పోయింది? మరి అదేవిధంగా నిరుద్యోగులకి నాలుగు వేల రూపాయల స్కీమ్ ఎక్కడ పోయింది? ఇవన్నీ ఎక్కడ పోయినాయండి? విషయం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే వాళ్ళు అవన్నీ అమలు చేయలేదు కాబట్టి ఆ రోజు ప్రజలందరూ కూడా వీరిని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు ఈరోజు. అది అర్థం చేసుకొని దాన్ని మార్చుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఇంకా పక్క పార్టీల మీద, ఎస్పెషల్లీ భారతీయ జనతా పార్టీ మీద విరుచుకుపడే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది కరెక్ట్గా అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను.
అంటే మరో షర్మిల అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా కవిత?
హండ్రెడ్ పర్సెంట్ మరో షర్మిల అవుతుంది కావేద. హండ్రెడ్ పర్సెంట్ పార్టీ పెడుతుంది, పార్టీ పెడుతుంది పార్టీ ఆ షర్మిల ఏ విధంగా అయితే జరిగిందో సేమ్ షర్మిల జరిగిన విషయాలే మాకు జరుగుతాయి.
ఖచ్చితంగా.
ఎందుకంటే ఈ ప్రజల దగ్గర లక్షల కోట్లు దోచుకుంది, ఆ లక్షల కోట్లు మళ్ళీ ప్రజలు గుంజేసుకుంటారు.
అంటే ఇప్పుడు ఒక విషయం,
ఇప్పుడు తర్వాత షర్మిల మిగిలిపోతుంది.
అంటే గతంలో మనం చూసాము ఏదైతే ఆంధ్రప్రదేశ్లో జరిగిందో, మరి ముఖ్యంగా అక్కడ కూడా షర్మిల అండ్ జగన్ ఇద్దరి మధ్యలో కూడా కొంచెము వాళ్ళు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అయినా కూడా వాళ్ళ మధ్యలో కొన్ని గొడవలు జరగడము, అండ్ ఆ తర్వాత అధికారాన్ని కోల్పోయాడు, సీఎంగా ఉన్నా కూడా అధికారాన్ని కోల్పోయాడు, తుక్కు తుక్కుగా ఓడి ఓడిపించారు జనాలంతా కూడా. అంటే అదే గతి ఇక్కడ కూడా పట్టే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా?
అసలు బీఆర్ఎస్కి కానీ కాంగ్రెస్కి కానీ రేపు పుట్టగతులు లేదు ఈ రాష్ట్రంలో. ఆల్రెడీ బీఆర్ఎస్ పరిపాలనలో ఏడు లక్షల కోట్ల అప్పు జరిగిందని సీఎం గారు పదే పదే మొత్తుకుంటా ఉన్నారు. వారు చేసిన అప్పుకి ఇప్పటికీ ఆరు వేల ఐదు వందల కోట్లు అప్పు కడుతున్నా అని చెప్పి ప్రతి నెల అని చెప్పి చెప్పారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పరిస్థితి ఏంటంటే, నేను లంక బిందెలు ఉన్నాయని నేను వచ్చినా, ఈడ లంక బిందెలు లేవు, ఏమీ లేవు, ఈడ ఏం ఏం చేసే పరిస్థితి లేదు, నన్ను కోసినా కూడా రూపాయి వెళ్ళే పరిస్థితి లేదని రేవంత్ రెడ్డి గారు స్పష్టత ఇచ్చారు. ఇంకో మాట దిగజారి ఏం మాట్లాడుతూ ఉన్నారంటే, నేను ఫండ్స్ కోసం ఎక్కడైనా ఎక్కడికైనా వెళ్ళినా బ్యాంకుల దగ్గరికి వెళ్ళినా నన్ను ఎట్లా చూస్తున్నారంటే దొంగ వచ్చిండు చెప్పులు ఎత్తుకోని ఇంకే అని చెప్పేసి ఆ విధంగా చూస్తున్నారని సీఎం గారు సంబోధించడము నిజంగా ఇది మా అందరికీ బాధాకరమైన విషయం. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఒక రాజుగా భావించేటువంటి సీఎం గారు అలాంటి మాటలు మాట్లాడుతుంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి యువకుడు కానీ ప్రతి వ్యక్తి కానీ బాధపడుతూ ఉన్నారు. దయచేసి అర్థం చేసుకోవాల్సిన విషయం ఉంది. ఈరోజు ఇప్పటికీ ఆరు గ్యారెంటీలు అన్నారు, అది లేదు. నాలుగు వందల ఇరవై హామీలు అని అది లేదు. ప్రజలు కూడా ఎవరు నమ్మే పరిస్థితి లేదు. మీరు రైతు రుణమాఫీ అన్నారు, ఎంతమందికి రైతు రుణమాఫీ చేసిర్రు? మీకు దమ్ముందా?
అంటే పరిపాలన చేతనవ్వట్లేదు కాంగ్రెస్ వాళ్ళకి అని చెప్పి అటు బీఆర్ఎస్ వాళ్ళు చెప్పుకొస్తున్నారే.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళు చెప్తుంటేనే హాస్యాస్పదంగా ఉంది. మీరు ఎన్ని చెప్పి ఎన్ని చేసిండ్రు మీకు తెలుసు. ఆ రోజు భారతీయ జనతా పార్టీ సపోర్ట్ మీకు ఉంది కాబట్టి కేంద్రంలో నరేంద్ర మోడీ గారి యొక్క ఆదరణతో మీరు అన్ని ఫండ్స్ తెచ్చుకున్నారు కాబట్టి ఇంత డెవలప్మెంట్ చేయగలిగారు. నేను
అంటే మీరు కూడా ఇండైరెక్ట్ గా చెప్తున్నారా బీజేపీ ఎప్పుడు బీఆర్ఎస్ కి సపోర్ట్ అని?
మేము నిధులు ఇచ్చే దాంట్లో మేము ఆ విధంగా సపోర్ట్ చేశామని చెప్తా ఉన్నాము. మేము ఒక రాష్ట్రానికి ఇప్పుడే పుట్టినటువంటి రాష్ట్రము, ఈ రాష్ట్రానికి నిధులు అవసరం ఉంది అని చెప్పి ఆ రోజు నరేంద్ర మోడీ గారు ఈ యొక్క రాష్ట్రానికి తొమ్మిది లక్షల యాభై వేల కోట్లు నిధులు ఇచ్చాడు కాబట్టి ఇంత డెవలప్మెంట్ జరిగిందని చెప్తా ఉన్నాను.
కానీ మొన్న జీరో బడ్జెట్ కదా లాస్ట్ టైం.
ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మొన్న మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇప్పుడు ఇప్పుడు రైల్వేస్ తీసుకోండి, మొన్న వచ్చిన గట్ గడ్కరీ గారు ఐదు ఆరు వేల ఐదు వందల కోట్లు రిలీజ్ చేసి వెళ్ళిపోయారు. హండ్రెడ్ పర్సెంట్ కాలక్రమేణా ఒక పద్ధతిగా ఇక ఈ రాష్ట్రానికి కూడా వచ్చే బడ్జెట్ వస్తూ ఉంటుంటుంది, ఓపెన్ అవుతూ ఉంటుంటుంది. అలా ఉండదు. హండ్రెడ్ డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ అనేది ఈ తెలంగాణ మీద దృష్టి పెట్టింది. తెలంగాణ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ ఎదగాలి అంటే భారతీయ జనతా పార్టీ రావాలి
అంటే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా తెలంగాణలో వస్తుందంటారు అధికారంలోకి.
డెఫినెట్గా. ఆల్రెడీ ప్రజల్లో ఏం జరుగుతుందంటే గతంలో కేసీఆర్కి అవకాశం ఇచ్చాము.
కానీ కేటీఆర్ వచ్చే అవకాశాలు లేవు, ఎందుకంటే మీరు కేటీఆర్ గారికి సన్నిహితులు, మీరు చూసారు కూడా దగ్గరుండి కేటీఆర్ని. మరి అలాంటిది కేటీఆర్కి సీఎం అయ్యే అర్హత లేదంటారా?
నేనేమంటున్నానంటే కేసీఆర్ కేటీఆర్ గారికి సీఎం అయ్యే అర్హత ఉండే. నేను ఒకటి చెప్తా ఉన్నాను, నేను చెప్తా ఉన్నానండి, బీఆర్ఎస్ పార్టీకి ఒక ఇరవై సంవత్సరాలు నిలబడేంత శక్తి ఉండే.
కేటీఆర్ గారికి ఉండే ఎప్పుడు?
బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఒక ఇరవై సంవత్సరాలు కూడా బీఆర్ఎస్ పార్టీ ఉండేటువంటి శక్తి ఉండే బీఆర్ఎస్ పార్టీకి. కానీ వాళ్ళ అహంకారం పెరిగి ప్రజలను పట్టించుకోకుండా, నాయకులను పట్టించుకోకుండా, ఎమ్మెల్యేలను పట్టించుకోకుండా, వస్తున్న ఎమ్మెల్యేలకు ఫండ్లు ఇవ్వకుండా, డైరెక్ట్ అధికారులతో టచ్లో ఉండి ఎమ్మెల్యేలను డమ్మీలు చేసి, ఎంపీలను డమ్మీ చేసి, సర్పంచ్లను డమ్మీ చేసి ఓన్లీ వన్ మ్యాన్ షోగా వెళ్ళడం వల్లనే ఈరోజు ఇలాంటి దుర్ దుర్ పరిస్థితి వచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. డెఫినెట్గా నేను చెప్తా ఉన్నాను కదా, కే ప్రజలు ఏమైనా ఆలోచిస్తూ ఉన్నారంటే గతంలో మనం కేసీఆర్ పరిపాలన చూసాము, అది ఎంతవరకు అవస్థలు పడ్డారో, ప్రతి ఇంటికి ఉద్యోగం అనేది రాలేకపోయింది. ప్రతి ఒక్కరు కోరుకునేది ఒకటే అండి, నీళ్లు కావాలి, ఉద్యోగం కావాలి, తిండి కావాలి, ఇది కోరుకుంటున్నారు.
తిండి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఇస్తుంది, సన్న బియ్యం ఇస్తుంది,
ఏమి ఎవరికి అది దేశం ఎవరిస్తారండి? దేశం మొత్తం కూడా ఎనభై మూడు వేల కోట్ల జనానికి ఇచ్చేది నరేంద్ర మోడీ గారు.
కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీ, రెండు వందల యూనిట్ల కరెంటు బిల్ ఫ్రీ,
అది కాదని చెప్పని చెప్పండి, అది ఒప్పుకుంటాం, మేమేమైనా స్వాగతిస్తున్నాము.
గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే.
నేను ఇంకో విషయం చెప్తా ఉన్నాను, బస్సు ఫ్రీ కూడా ఇస్తా ఉన్నారు, కాదనట్లేదు.
అవును,
నాలుగు వేల రూపాయలు ఇస్తున్నటువంటి నిరుద్యోగ భృతి ఎక్కడ పోయింది?
కానీ నిరుద్యోగులకి
నేను పెన్షన్ పెన్షన్లో మూడు రెండు వేల రూపాయలు ఇస్తున్న పెన్షన్ నాలుగు వేలు పెంచుతున్నాం, అది ఎక్కడ పోయింది? మా మహిళా సోదరిమణులకు నాలుగు ఎనభై మూడు వేల రూపాయలు పెట్టి స్కూటీ ఇప్పిస్తాను, అది ఎక్కడ పోయింది? మా యొక్క మహిళా సోదరిమణులకు నాలుగు వేల రూపాయలు ఇస్తాను, అది ఎక్కడ పోయింది? నీ యొక్క బీసీ డిక్లరేషన్ ఎక్కడ పోయింది? ఎస్సీ డిక్లరేషన్ ఎక్కడ పోయింది? ఎస్టీ డిక్లరేషన్ ఎక్కడ పోయింది? బీసీలకి లక్ష కోట్ల బడ్జెట్ ఇస్తాను, అది ఎక్కడ పోయింది? ఎస్టీలకి ఇరవై వేల కోట్ల బడ్జెట్ ప్రతి ఏటా పెడతాను, అది ఎక్కడ పోయింది? అసలు నువ్వు పెడుతున్న బడ్జెట్ నిజంగా కరెక్షన్. నేను ఒకటి చెప్తానండి, ప్రతి పార్టీ కూడా బీసీలని ఎస్సీలని ఎట్లా మోసం చేస్తుంది తెలుసా? ఇది ప్రత్యేకంగా swecha tv లో వేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బీసీలని ఎస్సీలని ఎస్టీని ఎట్లా మోసం చేస్తుందంటే పేపర్ మీద బడ్జెట్ ఉంటుందండి, ఐదు వేల కోట్ల బడ్జెట్ నా కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చినట్టు రాసిరు, ప్రతి ఏటా ఐదు వేల కోట్లు ఇచ్చినట్టు రాసిండ్రు. నేను అడుగుతా ఉన్నాను, నిజంగా ఇరవై ఐదు వేల కోట్ల బడ్జెట్ బీసీలకి పెట్టినట్టుంటే కేసీఆర్ ఈరోజు బీసీల పరిస్థితి ఎందుకు ఇంకా ఇట్లుంది? అది చెప్పాల్సిన అవసరం ఉంది. కేటీఆరే కానీ, కవిత గారే కానీ, హరీష్ రావే కానీ, కేసీఆరే కానీ దీనికి ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక్క బీసీ బిడ్డనన్నా సంక్షేమ పథకం ఒక యాభై వేల రూపాయలు కేసీఆర్ ఆధ్వర్యంలో యాభై వేల రూపాయలు మాకు సంక్షేమ పథకం ద్వారా వచ్చినాయని చెప్పమని చెప్పండి. ఈరోజు రాష్ట్రంలో పది సంవత్సరాల్లో గొర్రెల పంపిణీ ఏంటంటే అది గొర్రెల పంపిణీ అనేది ఒక కార్పొరేషన్ స్కీమ్, అది ఎస్పెషల్లీ బీసీల కోసం తయారు చేసింది కాదు, ఒక యాదవ సోదరుల కోసమే తయారు చేసింది.
గొర్రెల పంపిణీ ఎస్
గొర్రెల పంపిణీ ఏంది, అందులో పెద్ద స్కామ్, ఏడు వందల కోట్ల స్కామ్ ఉంది దాంట్లో కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ విషయం ఏమడుతా ఉన్నా అంటే బీసీల కోసము గతంలో మనం అప్పుడు ఎంతో చంద్రబాబు నాయుడు చూసిండు, ఆటోలు ఇచ్చిండు, బీసీలకి కమ్మరోళ్ళకి మిషన్లు ఇచ్చిండు, ఇట్లా రకరకాలుగా మనం చూసాం అప్పుడు. కానీ ఈ తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్ల పరిపాలనలో ఎప్పుడన్నా కేసీఆర్ గారు ఇలాంటివి చేశారా? చేయలేదు. రేవంత్ రెడ్డి గారు వచ్చారు. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఫస్ట్ ఏటా ఐదు వేల కోట్లు అన్నాడు. నిజంగా రేవంత్ రెడ్డి గారు ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టిన బీసీలకు అన్నట్టు పేపర్ మీద చూపించమని చెప్పండి, శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పండి. ఇప్పుడు ముప్పై నలభై రెండు శాతం బీసీలకు అని చెప్పి కపట ప్రేమ చూపిస్తారు. చాలా సంతోషం నిజంగా. ఆ ముస్లింలన్నీ పక్క చేర్చి వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకి ఇచ్చి మాకు నలభై రెండు శాతం ఇవ్వండి, మేము స్వాగతిస్తాం. రెండో విషయం ఏంటంటే మేము నలభై రెండు శాతం మేము ఉండాలని కోరుకుంటున్నారు రాజకీయాలలో. మరి ఆర్థికంగా మాకు పదకొండు వందల ఇరవై ఆరు కోట్లు ఇస్తారు. ఎవరికి ముష్టి చేస్తున్నావు? ఎవరికి ముష్టి చేస్తున్నావు? పదకొండు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు మాకు ఇస్తారా? మా బడ్జెట్ ఎంత? Three point two six percent బీసీలకా? ఎవరికి ముష్టి చేస్తున్నావు? అసలు మీరు ఎవరా ఈ రాష్ట్రాన్ని వెళ్ళడానికి? అందుకే చెప్తాను, యావత్ తెలంగాణలో ఈరోజు బీసీలో మొత్తం బీసీ పోలరైజేషన్ అయిపోయింది, ఓటు పోలరైజేషన్ కూడా జరగబోతా ఉంది. డెఫినెట్గా మీరు మేము అడుక్కునే రోజులు పోయినాయి, గుంజుకోవడమే మేము ఇచ్చుకున్న మా యొక్క అధికారం మేము తీసుకొని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేది బీసీఏ. డెఫినెట్గా బీసీలకి మంచి జరగాలంటే బీసీ ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఉంది. బీసీలకి అన్ని రకాలుగా మంచి జరిగే అవకాశం, బీసీ ఎస్సీ ఎస్టీలకి మంచి జరగాలంటే ఒక బహుజన నాయకుడే ముఖ్యమంత్రి అవ్వాలి. ఆనాడు కేసీఆర్ దళితుని ముఖ్యమంత్రి చేశాను, ఆయన మోసం చేసిండ్రు. వీళ్ళొచ్చి బీసీలకి ఏదో గొప్ప చేశానని చెప్పి వీణ చేస్తలేరు. ఇరవై వేల కోట్ల బడ్జెట్ పెడుతున్నాడు రేవంత్ రెడ్డి గారు ప్రతి ఏటా. మరి ఇరవై వేల కోట్ల బడ్జెట్ ఎందుకు పెడతలేడు? ఎందుకు పదకొండు వందల ఇరవై ఆరు కోట్లకే ఆగిపోయింది? చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు కూడా ప్రత్యేకంగా ఈ బీసీ ఎస్సీ ఎస్టీలని పేపర్ మీద పెట్టినది ఖర్చు ఎందుకు చేస్తలేరు? చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పేపర్ మీద మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఇచ్చిందండి, బాగా అర్థం చేసుకోండి. అసలు రాష్ట్రం దగ్గర ఉన్న బడ్జెట్ ఎంత అండి? మిగులు బడ్జెట్ ఎంత చెప్తున్నారు? రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఆయన మాటలతో చెప్తుంది ఐదు వేల కోట్లు. సంవత్సరానికి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఎంత ఉంటుంది? అరవై వేల కోట్లు ఉంటుంది. ఆయన ఇచ్చిన బడ్జెట్ ఎంత? మూడు లక్షల కోట్లు. అసలు ఎట్లా ప్రవేశపెట్టిండు మూడు లక్షల కోట్లు? నీ దగ్గర ఉందే అరవై వేల కోట్లు కదా నువ్వు చెప్తున్న మాట ప్రకారం. మూడు లక్షల కోట్ల బడ్జెట్ ఎట్లా వచ్చింది అసలు? చెప్పాల్సిన అవసరం ఉంది. కేవలము ఈ యొక్క బడ్జెట్ పేపర్ మీదనే ఉంటుంది తప్ప ఖర్చు జరగట్లేదని చెప్పి నా యొక్క ప్రధాన ఆరోపణ. కాబట్టి దయచేసి బీసీ ఎస్సీ ఎస్టీలని పూర్తిగా వీళ్ళు వాడుకుంటున్నారు ఓట్ల రూపంలో, స్కీములు అని చెప్పి స్కీముల రూపంలో పెట్టి స్కాములు చేస్తున్నారు తప్ప ఆ స్కీములు కింది వరకు రావట్లే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
Okay right. So ఖచ్చితంగా మళ్ళీ కవిత అయితే ఒక కొత్త పార్టీ పెట్టబోతుందని అయితే స్పష్టంగా అర్థమవుతుంది, అంతేనా?
కవిత కొత్త పార్టీ పెడతా పోతా ఉంది. రేవంత్ రెడ్డి సలహాతోని ఒక నాయకుడు ఆల్రెడీ బయటకు వచ్చిండు. ఆ నాయకుడు కూడా రేపు కవిత ఆ నాయకుడు కలిసి కూడా పార్టీ పెడుతున్నారని ఒక ఆలోచన వస్తూ ఉంది.
అంటే రేవంత్ రెడ్డి నడిపిస్తున్నారా ఇదంతా?
హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి కేసీఆర్ గారు,
అంటే కవిత కేసీఆర్ బిడ్డ కదా, కేసీఆర్ మాట వినదా?
రేవంత్ రెడ్డి కేసీఆర్ కలిసి ఆడుతున్న నాటకం. నేను అడుగుతున్నాను సూటి ప్రశ్న, నిజంగా రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే లక్ష కోట్లు కేసీఆర్ నుంచి ఎందుకు అక్కిస్తలేరు? ఒకటి. నిజంగా రేవంత్ రెడ్డి గారి చిత్తశుద్ధి ఉంటే ఎందుకు పదివేల ఎకరాలు ధరణి పోర్టల్లో, ధరణి పోర్టల్ కింద ఒక పోర్టల్ క్రియేట్ చేసుకుని పదివేల ఎకరాలు కబ్జా చేసిందని చెప్పి చెప్తా ఉన్నారు రేవంత్ రెడ్డి. ఎందుకు ఆ పదివేల ఎకరాలు రికవర్ చేయట్లేదు?
ఈ ఈ రెండేది మీకు అర్థమైపోవాలి. విషయం ఏంటంటే, మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, అక్కడ ఇద్దరి మధ్య సఖ్యత కుదిరింది కాబట్టి ఆ లక్ష కోట్లు కక్కిచ్చే పరిస్థితి లేదు, ఆ పది ఎకరా పదివేల ఎకరాలు వెనక్కి తీసుకొచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు వాళ్ళు పంచుకొని వాళ్ళిద్దరు ఒకటే అయిపోయారు.
ఉమ్.
నువ్వు ఒకటే చెప్తున్నావు, నువ్వు కొట్టినట్టు చేయి నేను ఏడ్చినట్టు చేస్తా, నువ్వు కొట్టినట్టు చేయి నేను ఏడ్చినట్టు చేస్తా అని నా నాటకం ఆడుతున్నారు ఈరోజు.
ఉమ్.
నిజంగా నేను ఒక మాటలో మల్లారెడ్డి స్పీచ్ ఇస్తా ఉన్నాడు, నేను గోడ మీద పెళ్లిలాగా తొంగి చూసిన కాంగ్రెస్లకి కానీ తీసుకుంటలేరు నన్ను అంటున్నాడు. ఎలాంటి పరిస్థితి ఉంది చూడండి. అంటే గోడ మీద పిల్లిలాగా నేను వాళ్ళు తొంగి చూసినా, ఇదే మాట్లాడిన ఆయన, తొంగి చూసినా కానీ తీసుకుంటలేరు నన్ను, తీసుకునే పరిస్థితి లేదా అంటా ఉన్నాడు. అంటే మనం అర్థం చేసుకోవాలి, అందరూ కూడా గోడ మీద పిల్లిలాగానే ఉన్నారు.
ఉమ్.
అది అది కేసీఆర్ కూడా అట్లనే ఉన్నాడు, గోడ మీద పిల్లిలాగా.
ఆ. ఉమ్.
ఎప్పుడు తీసుకుపోయి ఎప్పుడు అదే ఈ పార్టీని ఎప్పుడు తీసుకుపోయి అలా కలుపుతాడో తెలియదు, మెర్జ్ చేసేస్తాడో తెలియదు కాంగ్రెస్తో.
మరి కేసీఆర్ ఎక్కడ పోతారు? ఆయనది ఒక పార్టీ ఉంది కదా. ఆ. ఓకే, కాంగ్రెస్ తోటి
కాబట్టి అందరూ అటు సైడే చూస్తూ ఉన్నారు.
కలుస్తారా అసలు వీళ్ళిద్దరు?
బరాబరు. అదే తెలంగాణ వచ్చిన తర్వాత ఫస్ట్ పోయి పార్టీని కలిపి కలిపేస్తామని నిన్న ముఖ్యమంత్రి అంటే సోనియా గారిని నిన్నందుకే కదా మళ్ళీ రిటర్న్ వచ్చింది నేను విన్నా.
ఆ.
ఇది ఆల్రెడీ సంస్కృతి ఉంది కదా గతంలో. ఇదే ఇదే హరీష్ రావు గారు తెలంగాణ రాకముందుకి రాజశేఖర రెడ్డి వైపు వచ్చి బొకే ఇచ్చేసి కలిసిండు కదా, వాళ్ళకి ఆ సంస్కృతి ఉంది కదా. కాబట్టి డెఫినెట్గా భారతీయ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కలిసే చాలా అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలియజేస్తాను.
ఓకే, చాలా అవకాశాలు అయితే ఉన్నాయి. ఓకే రైట్, thank you అన్న, thank you.
Thank you.